ఇంకోటి ఏంటంటే మేజర్గా ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఈవీఎంల అంశం కొంచెం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. తాజాగా ఆరా మస్తాన్ లాంటి వ్యక్తి ఈవీఎంలకు సంబంధించి ఇన్ని మూడు నెలలు అయిపోయింది, ఈ ఫామ్ ట్వంటీ ఫామ్ సిక్స్టీన్కి సంబంధించి ఇంకా డేటా అప్లోడ్ చేయలేదని చెప్పేసి ఆయన కూడా ఒక పిటిషన్ని ఫైల్ చేసిన పరిస్థితి చూస్తున్నాం. సో దీన్ని ఎలా చూడాలి?
ఈ ఫామ్ ట్వంటీ అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది వెబ్సైట్లో పొందుపరచాలి.
అప్ అవును.
అయిపోయిన forty eight hours or seventy two hours మధ్యలో పొందుపరచాలి. పొందుపరిచే క్రమంలో ఇప్పుడు మీ నియోజకవర్గంలో సపోజ్ ఒక రెండు వందల తొంభై ఎనిమిది బూతులు అని అనుకోండి, సపోజ్ ఒక యాభైయో బూత్లో వైసీపీ మెజారిటీ, డెబ్బయో బూత్లో తెలుగుదేశం మెజారిటీ అనుకుంటే, వైసీపీ బూత్లో కానీ టీడీపీ బూత్లో కానీ ఇట్లా చూసుకుంటే మీకు లోకల్గా రాజకీయం పంచాయతీ గ్రామస్థాయి నాయకులు చేసే వాళ్ళకి అర్థమైపోద్ది ఈ ఓట్లు ఎన్ని పడ్డాయి ఎన్ని పడ్డాయి ఎన్ని పడ్డాయి అని చెప్పి.
అవును.
అలాంటి దేశవ్యాప్తంగా జరిగిన యొక్క ఎలక్షన్లో ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ ఎలక్షన్లో ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందనేది ప్ర ప్ర ఈ భారతదేశం మొత్తం కూడా వచ్చిన ఫలితాలను చూసి నివ్వరపోయింది. అక్కడ ఒడిశాలో నవీన్ పట్నాయక్ గారికి వచ్చిన ఫలితాలు అయితే ఏమి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఫలితాలు ఏమి చూసి ప్రతి ఒక్క చోట మీకు ఉదాహరణ చెప్తా. హిందూపూర్లో మున్సిపాలిటీలో ఒక కౌన్సిలరు అక్కడ ఒక ఓటు వైఎస్ఆర్సీపీకి వచ్చింది.
అవును.
మీరు ఆ లెక్కలో చూసుకుంటే పార్టీకి అసెంబ్లీకి ఒక బూత్ ఏజెంట్ ఉంటాడు, పార్లమెంట్కి ఒక బూత్ ఏజెంట్ ఉంటాడు. ఆ రెండు ఓట్లు అతను అక్కడే వినియోగించాడు. పార్లమెంట్ బూత్ ఏజెంట్ కానీ అసెంబ్లీ బూత్ ఏజెంట్ కానీ ఇద్దరు రెండు ఓట్లు అక్కడే అక్కడే వినియోగించుకుంటారు వాళ్ళ ఓటు కూడా.
అవును. అవును.
అక్కడ మా పార్టీ నాయకులు ఉన్నారు, ఒక్క ఓటు అయితే రాదు కదా. మరి ఇలాంటి ఎన్నో కోకొల్ల ఉదాహరణలు ఉండి ఈ స్వామివారి మీద లడ్డూ మీద ఇష్యూ జరుగుతున్న టైంలోనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఫామ్ ట్వంటీని అంత హుటాహుటీన ఎలక్షన్గా ఎందుకు అప్లోడ్ చేయాల్సి వచ్చింది అంటే ఇది కూడా రాజకీయ కోణానికే ఈ లడ్డు వివాదం తీసుకొచ్చారా? ఈ లడ్డు వివాదం పెద్దదై ప్రపంచ భారతదేశం ప్రపంచంలో ఉన్న భక్తులందరూ ఈ లడ్డు వివాదం చుట్టూ ఉంటే ఒక మైండ్ గేమ్ ఆడతా మీరు చేసిన ఈ evm tampering కప్పిపుచ్చుకోవాలనుకుంటున్నారా? దానికి సంబంధించే ఈ బీజేపీ కొంతమంది వ్యక్తులు కానీ, యువమోర్చా వాళ్ళు కానీ, లేకపోతే వివిధ రకాల సంఘాలు కానీ, హైందవ సంఘాలు కానీ దీని చుట్టూ పోరాటం చేస్తున్నారంటే ఇది ఒక ఏదో ఒక హిపోక్రసీ లేకుండా ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రధాని లాంటి స్థాయి వ్యక్తి స్పందించరు?
ఓకే.
ఎందుకు హోంమంత్రి స్థాయి లాంటి వ్యక్తి స్పందించరు? ఓన్లీ ఎందుకు తెలుగుదేశం సోషల్ మీడియా కొంతమంది అతని అనుకూలులు ఉండే వివిధ వివిధ వ్యవహారాల్లో ఉండే సోషల్ మీడియా వాళ్ళే ప్లాట్ఫామ్లో ఉండి అతనికి సంబంధించి కొన్ని టీవీ ఛానల్స్ ఎందుకు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్గా చేసి ఇది చేస్తున్నాయి? రిపోర్ట్లు వచ్చిన డేట్కి దీనికి సంబంధం లేదు, ఈవో ఫస్ట్ చెప్పిన మాటకి దీనికి సంబంధం లేదు, ఇక్కడ ఇన్ని రకాల ప్రక్రియలో టెస్టులు జరుగుతాయి అని చెప్పిన మాటకి సంబంధం లేకుండా వీళ్ళ వితండ వాదన ఉంటుంది. ఇవన్నీ అయిపోయి నిన్న చంద్రబాబు నాయుడు గారు కొత్త వ్యక్తి కొత్త మాటలు ఎత్తుకున్నారు. ఇతను భయపడలేదు. అవును, తప్పు చేయనోడు ఎందుకు భయపడతారు సార్? నిజం నిజాన్ని నిజం నింపాదికి తెలుస్తుంది.
తప్పు చేయనోడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉత్తరం రాసి టీటీడీలో ఇద్దరు మంత్రి మండలి చేసిన పాలక మండల చైర్మన్లుగా చేసిన వాళ్ళు ఇద్దరు ఉత్తరాలు రాశారు.
హ్మ్.
నువ్వెందుకు సిట్ ఇచ్చినావు?
ఓకే.
నువ్వు కూడా విచారణకు సిబిఐ ఎంక్వైరీ ఆదేశించమను. నీ ప్రభుత్వం మీద ఆధారపడే కదా బీజేపీ ఉంది. స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థతో విచారణ చేయించి నిజాలు నీకు తెలిసి నువ్వు కూడా హైందవ ధర్మోద్ధకారుడిగా ఇచ్చేది.
హ్మ్.
నువ్వు చేసింది తప్పు కాబట్టి, నీ లోపల భీతి ఉంది కాబట్టి నువ్వు ఈరోజు సిబిఐ ఎంక్వైరీ ఆచరించకుండా, సిబిఐ ఎంక్వైరీ అనేది ఆదేశించకుండా, కోరకుండా నువ్వు సిట్ అనేది వేసి కాలయాపన చేస్తున్నావు.
హ్మ్.
ఇది నాలుగు రోజులు పోయాకైనా తెలుగుదేశం వారికి చుట్టుకుని వాళ్ళంతట వాళ్ళు చేసుకున్న పాపం. వీళ్ళు కలియుగ ప్రత్యక్ష దైవంతో ఆటలాడుతున్నారు.
హ్మ్.
వీళ్ళు ఇంకో మాటలు అంటారు, జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి అని.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళింది రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వామివారికి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళారు.
అవును.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కులం మతం ప్రాతిపదిక ఏముండవు రాజ్యాంగ లెక్కల ప్రకారం.
హ్మ్.
వీళ్ళు అంటున్నారు కదా వీళ్ళు ఇన్ని పాపాలు చేశారు కాబట్టి, జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు పుణ్యాత్ముడు కాబట్టి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించిండు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో.
హ్మ్.
అదే భాగ్యం కుమారుడు కలిగింది.
హ్మ్.
ఏమంటే మీకు నాకు కలుగుతుందా?
అవును.
పోనీ వీళ్ళు నిజమైన భక్తులు కదా, ఎన్టీఆర్ గారు పెద్ద నాయకుడు భక్తులు కదా, కృష్ణుడు రాముడు ఆయనే దేవుడు అని విచా వీళ్ళు చెప్తా ఉంటారు కదా, అలాంటి వ్యక్తి పట్టు వస్త్రాలు సమర్పించిండు. కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా అవకాశం ఇవ్వలేదు కదా.
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వరకు సమర్పించుకుంటా వచ్చిండు, కానీ రాజశేఖర రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించారు అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడికి.
హ్మ్.
తర్వాత వాడి వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడికి పట్టు వస్త్రాలు సమర్పించి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం ఉన్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏ పై జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబంపై కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎన్టీఆర్కి దక్కింది, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు దక్కల.
హ్మ్. హ్మ్.
ఈరోజు చంద్రబాబు దక్కుంటొచ్చేమో, ఆయన ఆ రోజులో అలిపిరిలో ఇలాంటి ఘటనలు చేసి మీకు ఒకటి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి మీ పేపర్ చదివే అలవాటు కానీ రేడియో వినే అలవాటు కానీ ఉండుంటే మీకు తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడులో కట్టిన వెయ్యకాళ్ల మండపాన్ని ఆయన కూల్చేసినప్పుడు అలిపిరి దగ్గర ఆయన ఘటన జరిగింది.
అవును. హ్మ్.
పది సంవత్సరాల అధికారం లేకుండా చేసింది స్వామివారు.
హ్మ్.
అంత పవర్ఫుల్. ఈరోజు వారు స్వామివారికి పెట్టే నైవేద్యం, భక్తులు ఆచరించే ప్రసాదం మీద వాళ్ళు ఇలాంటి నీలాప నిందలు ఆపకపోతే ఇంకా చాలా పెను ప్రమాదం, వారు స్వామివారి ఆగ్రహానికి గురయ్యి చవి చూడబోతున్నారనేది మనం తెలుసుకోవాలి.
చూద్దాం మరి దానికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ ఏమైనా వేస్తుందా, వేసి అసలు వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అనేది బయటపెడద్దా అనేది కూడా తెలుసుకుందాం. Thank you Mahesh గారు, thank you very much.
Thank you అండి.
ఇది ఈరోజు మహేష్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి Praja Chaitanyam.